ఇదివరకే రాజుగౌడ్ చెప్పిండ్రు, ఆయన తొంభై ఆరు కులాలను ఏకం చేసే ఓ లక్ష్యంతో పనిచేసి బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి ఒక వ్యక్తి. అదేవిధంగా వారు జిల్లా పరిషత్ చైర్మన్గా రంగారెడ్డి, అదేవిధంగా ఎమ్మెల్సీగా పనిచేసినారు. కానీ నేను ఒకటే ఒకటి, బీజేపీకి ఎందుకు ఓటేయాలి, బీజేపీ ఏం చేసింది అంటే బీజేపీ.
చేవెళ్లలో అంటే మల్కాజ్గిరి నిలబడ్డారు. ఇప్పుడు మల్కాజ్గిరి ప్రజలు కూడా తయారున్నారు తన్ననికే. ఇక ఇంట్లో పోయి పడతారు, దరిద్రం పోయింది మన జిల్లాకు. అంతేకాదు ఇక ఆయన కొంతమంది చెంచగాళ్ళు ఉన్నారు యాలల్లా బషీరాబాద్ లా, యాళ్ళు కూడా మనకు మోసం చేసిన వాళ్ళు. ఇక వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఏమైంది, గాళ్ళది వెళ్తున్నారు, ఏం అర్థం కాకొచ్చింది. ఇన్నేళ్ల నుంచి నమ్ముకొని పనిచేస్తే ఎటు కాకుండా అయ్యారు, అటు లేదు ఇటు లేదు, ఎటు కాకుండా కథమైపోయారు. అది మంచిగా అయింది. ఇది మనకు జరిగిన మొదటి మోసం. ఇక రెండో మోసం చేసింది మనకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఈ మహేందర్ రెడ్డి మోసగాడంటే మోసగాళ్లకు మోసగాడు ఈ రేవంత్ రెడ్డి. ఇక మీ అందరికి ఇగో ఇది ఇచ్చిండు, ఇంటింటికి తిరిగి ఇగో మా గ్యారంటీ కార్డు, దీని పేరేమో పెట్టిండేమో పెట్టింది అభయహస్తం, అభయహస్తం అంట, అభయహస్తం అని చెప్పి ఆరు గ్యారంటీలు ఇచ్చిండు. మంచిగా చూడండి, దీని మీద ఇద్దరు గజ దొంగలై సంతకాలు ఉన్నాయి, మోసగాళ్ళై. ఒకటేమో రేవంత్ రెడ్డి, ఇంకోటేమో భట్టి విక్రమార్క అని చెప్పి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఇంటికి ప్రతి పేద వాళ్లకు ఆశ చూపించారు. ఇవి ఆరు గ్యారంటీలు అన్నారు, కానీ దీంట్లో పదమూడు హామీలు ఉన్నాయి. వాళ్ళకి తెలుసు ఏమని, తెలంగాణలో వాళ్ళు గెలవలేరు. ఎందుకు చేసి కాంగ్రెస్ వాళ్ళ మాటలు నమ్మి మోసపోకండి. ఇప్పుడు వస్తున్నాడు, ఊరూరు వస్తున్నాడు. ఇప్పుడు గెలిచే కొత్త ఎమ్మెల్యే, ఇంకా ఆయన ఎంపీ అభ్యర్థి, కరెంటు బిల్లు కట్టొద్దు కట్టొద్దు కట్టకుండి కట్టకుండి అని చెప్పి. అరే కరెంటు బిల్లు కట్టొద్దు అని చెప్పినావు, అసలు బిల్లులు ఎందుకు ఇస్తున్నావు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. మళ్ళీ ఇది కూడా ఒక నాటకం కాదా? ఇది మనం అర్థం చేసుకోవాలి. మీరందరు నిలదీయాలి. రేపటి రోజు మీ ఊర్లో కాంగ్రెస్ వాళ్ళు మనము మోసం చేసి అటు పోయిన కాంగ్రెస్ వాళ్ళు, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు మిమ్మల్ని వచ్చి ఓట్లు అడగడానికి వస్తారు రేపో ఎల్లుండో. వచ్చినప్పుడు ప్రతి ఒక్క అమ్మ, ప్రతి ఒక్క అక్క, ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క యువత సవాల్ చేయాలి.
బీజేపీ లేకపోతే దేశమే ఉండదంట, బీజేపీ లేకపోతే మనం అందరం ఆగమైపోతామంట. అరే పదేండ్ల నుంచి మా కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వంలో తెలంగాణ ఎంత సస్యశ్యామలంగా ఉంది, ఎంత ప్రశాంతంగా ఉండదో మనకందరికి తెలియదా? ఇప్పుడు వచ్చి చెవుల పువ్వు పెడుతున్నారు, పువ్వు. కాబట్టి నేను మీ అందరితో విజ్ఞప్తి చేస్తున్నా, బీజేపీ వాళ్ళు ఎన్నడన్నా మన ప్రజా సమస్యల పట్ల మన కోసం ఏ రోజైనా ఒక్కరైనా గొంతిప్పి మాట్లాడిండా? పదేళ్ల నుంచి ఏ ఒక్కరికైనా ఏమైనా ఉద్ధరించిండ్రా? మన తాండూరుకి బీజేపీ నుంచి వచ్చింది ఏంది, ఒరిగింది ఏమీ లేదు అనే విషయాన్ని నేను మీకు అందరికి తెలియజేస్తా ఉన్నా. ఇక ఇప్పుడు ఎంపీ అభ్యర్థులుగా నిలబడ్డ ముగ్గురు అభ్యర్థులు. మొదటి వ్యక్తి బీజేపీ నుంచి ఆ కొండా విశ్వేశ్వర రెడ్డి. గతంలో ఐదేళ్లు మనకి ఎంపీగా ఉన్నాడు. అయితే ఈ ఐదేళ్లలో నేను బతిమలా అన్నా, ఒక్కసారి తాండూరుకి రా, ఒక్కసారి తాండూరుకి వచ్చి మా ప్రజా సమస్యలను విను, మా సమస్యలను పరిష్కరించు, మాకు నిధులు కేటాయించని చెప్పి బతిమలాడుకున్నా. ఎందుకంటే నేను అప్పుడు అన్నే ఉంటుండే. ఒక్కసారి అన్న వచ్చిండా? ఆయన ఎంపీ ఉన్నప్పుడు మీరు ఎవరన్నా చూసిండ్రా? చెప్పాలి, చూసిండ్రా అమ్మను మీరు? మీరు చూసిండ్రా? చూడలే. ఆయన ఎవరికి చిక్కడు, దొరకడు. ఇంకొక పేరుంది ఆయనకు, గజని అని చెప్పి. రోజంతా ఆయనతోనున్నా మళ్ళా మరుసటి రోజు పొద్దుగాల ఏ ఊరు నీది, ఏం పేరు నీది, ఎందుకు వచ్చినావు అంటాడు. గద గది బాపతాడు. ఆయన ఇల్లు ఏడుందో ఎవరికి తెలియదు, ఇంటి దగ్గరకు ఎవరిని రానియాడు, ఇంట్లో ఉన్నా లేడని చెప్పిస్తాడు. ఆయనకు ప్రజల సంక్షేమం అవసరం లేదు, కేవలం ఆయన వ్యాపారాలను పెంచుకోవాలి, ఆయన ఆస్తులను పెంచుకోవాలి, అంతే తప్ప ఏం లేదు. మన దగ్గర ఉన్న కోట్పల్లి మీద కూడా కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు ఆ కొండా విశ్వేశ్వర రెడ్డి. గిసొంటోనికి మీరు ఓటేస్తే చెత్త కుండీలో ఓటేసినట్టే అని చెప్పి మీ బిడ్డగా నేను మీకు చెప్తా ఉన్నా. ఇక రెండో వ్యక్తి రాలే. మరి ఇప్పుడు ఎన్నికలు రాగానే ఇప్పుడు వస్తున్నాడు కొత్తగా. ఇక మొదట ఆయనేమో వేషమే మార్చిండు, వేషం మార్చి సూటు బూటు తీసి పంచగట్టిండు. ఇప్పుడు కొత్తగా కొత్త వేషం. ఆ పంచగట్టడానికి కూడా గంట అవుతుందంటే అది ఏడు ఉంచిపోతుందో అని చెప్పి పట్టుకొని తిరుగుతున్నట్టు. మళ్ళా కనిపించాడు. తస్మాత్ జాగ్రత్త. సచ్చేంత వరకు మీ బిడ్డ రోహిత్ రెడ్డి మీకు సేవ చేసుకుంటాడు. పదవి ఉన్నా పదవి లేక.
పైన తాండూరు బిడ్డ, మీ బిడ్డ మీ సమస్యల కోసం కొట్లాడతాడు, మీతో ఉంటాడు, తప్పకుండా మీలో ఒకటిగా చేస్తా అని చెప్పి నాకు పూర్తి విశ్వాసం ఉంది. మళ్ళా తొందరలోనే ఎన్నికలు వస్తాయి. మన బీఆర్ఎస్ నుంచి ఎంపీలు గెలిస్తే తప్పకుండా మనము తొందరలోనే మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతాడు, మీ బిడ్డ రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే అవుతాడు.